సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.
నమస్తే. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ 1 న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. దేశవ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి ఒక కేసు Telangana phone tapping. ఇప్పుడు ఈ వ్యవహారంలో SIT అధికారులు దూకుడు పెంచారు. త్వరలోనే కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలు, అలాగే తాజా మాజీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ విభాగం ఎలా పనిచేయాలి, ఏ రకమైనటువంటి సమాచారాన్ని సేకరించాలి, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అలర్ట్నెస్ అనేది ఇవ్వాలి. కానీ దాన్ని పక్కన పెట్టి ఏదైతే అధికార దాహంతో మళ్ళీ మనమే అధికారంలోకి రావాలి అని గులాబీ పార్టీ నాయకులు ఏదైతే చేశారో అది అధికారులు తూచా తప్పకుండా పాటించారు. ఇప్పుడు అదే వ్యవహారం వారి మెడలకు చుట్టుకుంది. ఇప్పటికే అరెస్ట్ అయి ఉద్యోగాల నుంచి శాశ్వతంగా తొలగించబడినటువంటి ఇంటెలిజెన్స్ అధికారులు, మాజీ అధికారులు ప్రణీత్రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, ఈ నలుగురు కూడా మరి ఎలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఇటువంటి తరుణంలో తాజాగా జరిగినటువంటి ఒక కీలకమైనటువంటి పరిణామం ఏంటంటే, కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను SIT అధికారులు విచారించారు. అంటే ఈ కేసుతో కాస్త దగ్గరగా ప్రమేయం ఉన్నటువంటి వ్యక్తులు. వారిలో ఐఏఎస్ అధికారులు మాజీ సిఎస్ శాంతకుమారి, అలాగే ఇప్పుడు జీఏడీలో ముఖ్యమైనటువంటి అధికారిగా ఉన్నారు రఘునందన్ రావు. గతంలో హైదరాబాద్, ఇతర జిల్లాలకు కలెక్టర్గా ఆయన పనిచేశారు. సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి అధికారి. ఇప్పుడు ఇద్దరిని కూడా విచారించారు. అలాగే ఐపీఎస్ అధికారులు అప్పట్లో డీజీపీగా ఉన్నారు రాష్ట్రానికి మహేందర్ రెడ్డి, అలాగే శివధర్ రెడ్డి, అట్లాగే అనిల్ కుమార్, ఈ ముగ్గురిని కూడా విచారించి స్టేట్మెంట్ తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. అలాగే తాజాగా కొంతమంది నాయకులను కూడా, అంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్ని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నేతల నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు. వారిలో తాజాగా జరిగినటువంటి ఒక ఎంపీ ఈటల రాజేందర్, భారతీయ జనతా పార్టీకి సంబంధించి గతంలో గులాబీ పార్టీలో ఉన్నారాయన. ఆయన ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఎవరైతే నా ఫోన్ ట్యాప్ చేశారు అని కంప్లైంట్ ఇచ్చారో వారందరినీ విచారిస్తున్నారు. వాస్తవానికి ఈ కేసులో కింగ్ పిన్గా ఉన్నటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, ఆయన ఈ వ్యవహారం ఎప్పుడైతే బయటపడిందో అప్పుడు విదేశాలకు చెక్కేశారు. ఆయన చేసినటువంటి అరాచకాలు కానీ, అక్రమాలు కానీ, అవినీతి కానీ కోకొల్లలు. గులాబీ నాయకులు, గులాబీ దళాధిపతి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆయన ఏదైతే చెప్పారో అది ఎక్కడా కూడా తూచా తప్పకుండా పాటించినటువంటి మాజీ ఐపీఎస్ ప్రభాకరరావు, అంటే అప్పట్లో ఎస్ఐబి చీఫ్గా ఉన్నారు, ఆయన కింద స్థాయి సిబ్బందిని ప్రణీత్రావు, రాధాకృష్ణరావు, భుజంగరావు, తిరుపతన్న వీరందరినీ ఉపయోగించి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్లు, అలాగే కొంతమంది బడా వ్యాపారస్తులను బెదిరించడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. తాజాగా కొంతమంది వ్యాపారస్తులు కూడా, ఆయా రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు, మా ఫోన్ ట్యాపింగ్ చేయటమే కాకుండా మమ్మల్ని బెదిరించి మా దగ్గర లక్షల రూపాయలు దండుకున్నారు, వారిపై చర్యలు తీసుకోండి అని చెప్పి. వాస్తవానికి ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు, కానీ దానికి ఒక ప్రాసెస్, ప్రొసీజర్ అనేది ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలి. అది కాకుండా వీరు ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. రివ్యూ కమిటీ ప్యానెల్ అనేది ఒకటి ఉంటుంది. దానికి సంబంధించి ఏ నెంబర్ అయితే ఫోన్ ట్యాపింగ్ చేస్తుందో, ఏది ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎందుకు చేయాల్సి వస్తుందో దాంట్లో వివరంగా పొందుపరచాలి. అవేమీ జరగల. ఇప్పుడు శాంతకుమారి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అదే, మాకు ఎక్కడా కూడా ఇంటెలిజెన్స్ విభాగం నుంచి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి మేము ఇలా చేస్తున్నాం అనేది మాకు తెలియదు అని చెప్పి. అంటే అధికారాన్ని అడ్డు పెట్టుకుని అడ్డగోలుగా అక్రమాలకు, అవినీతికి ఏ రకంగా పాల్పడ్డారు అనేది మనకి ఇక్కడ స్పష్టమవుతుంది కేసీఆర్ హయాంలో. ఇటువంటి సందర్భంలో అధికారులు బలయ్యారు, వారు చేసినటువంటి తప్పిదాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే మూడోసారి కూడా మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి భావించినటువంటి ఈ రావు గ్యాంగ్ ఏదైతే ఉందో, ఆ రావు గ్యాంగ్ చేసినటువంటి మిస్టేక్స్ అన్నీ ఒక్కొక్కటిగా బయటపడడంతో ఇప్పుడు అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఏ క్షణాన ఎవరు అరెస్ట్ అవుతారో తెలియనటువంటి పరిస్థితి. ఒక జర్నలిస్టులు ఫోన్లు ట్యాప్ చేశారు, వ్యాపారస్తులు, అలాగే జడ్జిల ఫోన్లు కూడా, ఒక్కరని కాదు అందరి ఫోన్లు ట్యాప్ చేయటం, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, వీటన్నిటినీ ఒక్కసారిగా చేశారు. ఇంటెలిజెన్స్ విభాగం అనేది ఆ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమైనటువంటి సమాచారం, అంటే రాష్ట్రంలో ఏమైనా అల్లర్లు జరిగే అవకాశం ఉందా, తీవ్రవాదులు ఉగ్రవాదులు ముప్పేమైనా ఉందా, ఇవన్నీ కూడా సేకరించి వారికి ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వానికి. అది కాకుండా కొంతమంది ఫోన్లు ట్యాప్ చేయటం, ఆ రిపోర్ట్ ఇవ్వటం, ఎవరు ఎవరి దగ్గరికి వెళ్తున్నారు. ప్రధానంగా గతంలో జరిగినటువంటి ఎన్నికలకు ముందు భారీ ఎత్తున ఫోన్లను ట్యాప్ చేసినటువంటి ఈ గ్యాంగ్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్గా చేసుకుని చేశారు. ఇటువంటి క్రమంలో 2018 నుంచి ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అని ఇప్పుడు ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తుంది SIT. చూడాలి, భవిష్యత్ కాలంలో ఈ వ్యవహారంలో, ఈ కేసులో చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. SIT అయితే దూకుడు పెంచింది, ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు అన్న విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం కూడా కేసు విచారణ చాలా స్పీడ్గా జరుగుతుంది. ఎవరు కూడా తప్పించుకోవడానికి అవకాశం లేదు, తప్పు చేసిన వారిని శిక్షించాల్సిందే అన్న వేలో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించి చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.